స్థానిక కమలా నెహ్రూ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుని కెఎన్ లక్ష్మి అధ్యక్షతన జాతీయ బాలికా దినోత్సవం యానం జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరిగింది. మొదటి దేశ మహిళా ప్రధాని ఇందిరాగాంధీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు జనవరి 24 నుండి జాతీయ బాలికా సంరక్షణ దినోత్సవం జరుపుకుంటున్నామని ప్రధానోపాధ్యాయుని అన్నారు. అనంతరం యానాం కమిటీ అధ్యక్షుడు ఆనాల వీరభద్రరావు మాట్లాడుతూ బాలికలందరూ ఇష్టపడి చదివి ప్రభుత్వ అవకాశాలను ఉపయోగించుకొని అభివృద్ధిలోకి రావాలన్నారు. అనంతరం ఆడపిల్ల దేశానికి గర్వకారణమను స్టిక్కర్ను ఆవిష్కరించారు. I am nations pride అను బ్యాడ్జీలను ప్రధానోపాధ్యాయుని కేఎస్వి లక్ష్మి, గిరిజాదేవి, విపిఎస్ఎం మంజరి ఉపాధ్యాయులు అమ్మాయిలకు అలంకరించారు. ఆడపిల్లను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం అనే నినాదాలు ఉపాధ్యాయులు చెప్పగా విద్యార్థులు నినదించారు. విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్న ఈ కార్యక్రమము కేఎస్వి లక్ష్మీ వందన సమర్పణతో ముగిసింది.
82 ఇలాగా ఒక 10-15 సంవత్సరాలుగా ఉంటుంది తప్ప సమంగా అవ్వట్లేదు, సమంగా అవ్వట్లేదు. సమాజంలో స్త్రీ పురుషుల సంఖ్య సమంగా ఉండాలి, అప్పుడు మాత్రమే సమాజం చక్కగా కూడా. మరి బాలికా సంరక్షణ దినోత్సవం జరుపుతున్న దీనికి కారణం ఇది. ఇది ప్రభుత్వం చెప్పిన లెక్కలు. ముఖ్యంగా మరి ఈవేళ అంతమంది 980 మంది ఉంటే 1000కి 1000 ఉండాలి కదా, దానికి కారణాలు అనేకం. ముఖ్యంగా మరి అనాదిగా వస్తున్నటువంటి ఒక మూఢనమ్మకం ప్రకారం స్త్రీ అమ్మాయిలు బయటకు వెళ్ళకూడదని, అమ్మాయిలు చదువుకోకూడదని అనేటటువంటిది, స్త్రీలందరూ కూడా వంటింటికే పరిమితం కావాలనే కాన్సెప్ట్తో పూర్వం మన భారతదేశంలో మహిళలను వంటింటికే పరిమితం చేయాలనే కాన్సెప్ట్తో బయటికి వెళ్ళకూడదు అనేటువంటి ఒక మూఢనమ్మకంతో ఉండేవారు అన్నమాట. తర్వాత తర్వాత మీకు మన పెద్దలందరికీ తెలుసు, మరి బ్రిటిష్ ప్రభుత్వం ఉండగానే మరి రాజా రామ్మోహన్ రాయ్ ఇటువంటి వారు సంఘ సంస్కర్తలు. మన తూర్పుగోదావరి జిల్లా మరి రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారు, ఇంకా చెప్పాలన్నట్లయితే పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి మన Kakinada పిఆర్ ప్రభుత్వ హై స్కూల్కి మరి దాని ప్రిన్సిపాల్ కానీ అడ్మినిస్ట్రేటర్ పనిచేసినటువంటి రావు బహదూర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు కూడా స్త్రీ విద్యకి పెద్దపీట వేశారు. అప్పుడే ప్రభుత్వ బాలికలకు కూడా అడ్మిషన్ కల్పించినటువంటి ఘనత మన రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికే చెందింది. ఆ రకంగా ఎందుకు అలా చేయవలసి వచ్చింది అంటే ఆనాటికున్నటువంటి మతాచారాలు అవనివ్వండి, లేకపోతే నమ్మకాలు అవనివ్వండి, వీటి ప్రకారం ఆనాడు గణనీయంగా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే కందుకూరి వీరేశలింగం గారు దేని గురించి పాటుపడ్డాడంటే ఆయన ముఖ్యంగా సతీ సహగమనాన్ని నిషేధించాడు. ఆ రకంగా ఉన్నట్లయితే మరి ఆ మంచి విషయాలు మనం గుర్తు తెచ్చుకున్నట్లయితే, ఆ రకంగా మీకు కూడా మేము అధ్యాపనం గావించినట్లయితే తప్పనిసరిగా మనం అందరం కూడా అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఆడపిల్ల ఎందులో తక్కువ? మదర్ తెరిసా దేవిక ఉన్నారా? మదర్ తెరిసా మన భారతీయురాలు కాదు ఆవిడ. అయినా మన మరి కలకత్తా వచ్చి మరి అనేక సేవా కార్యక్రమాలు చేసి విశ్వమాత అనిపించుకుంది. మదర్ తెరిసా అంటే విశ్వమాత. మదర్ తెరిసాను మించిన సమాజ సేవిక ఉన్నారా? ఆమె స్త్రీయే కదా. తొలి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే ఆదర్శం కాదా మనందరికీ? సావిత్రిబాయి పూలే ఆవిడ.